ప్రపంచ క్రికెట్లో బీసీసీఐని రిచెస్ట్ క్రికెట్ బోర్డుగా ఎందుకు పిలుస్తారో మరోసారి రుజువైంది. ఆదాయం ప్రతి ఏడాది రెట్టింపు పెరగడమే కానీ తగ్గిందే లేదు. ముఖ్యంగా ఐపీఎల్ ఎంట్రీతో బీసీసీఐ దశ ఓ రేంజ్లో మారిపోయింది. ఒకప్పుడు మ్యాచ్లను నిర్వహించేందుకు ఇబ్బంది పడింది బోర్డు. ఖాతాలో ఇప్పుడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. గత ఐదేళ్లలో బీసీసీఐ బ్యాంక్ బాలెన్స్ భారీగానే పెరిగింది. అది కూడా రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే మూడున్నర రెట్లు పెరిగింది. తాజాగా విడుదలైన నివేదిక ద్వారా ఈ వివరాలు వెల్లడయ్యాయి. కేవలం పన్నెండు నెలల వ్యవధిలోనే బీసీసీఐ బ్యాంక్ బాలెన్స్ ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లకు చేరింది. రెండు వేల పంతొమ్మిదిలో బీసీసీఐ బ్యాంక్ బాలెన్స్ ఆరు వేల యాభై తొమ్మిది కోట్లు ఉండగా ఇప్పుడు ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లకు చేరుకుని ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన క్రికెట్ సంస్థగా నిలిచింది. రాష్ట్ర క్రికెట్ సంఘాలకు అన్ని బకాయిలను చెల్లించిన తర్వాతనే ఇంత మొత్తం ఉంది. గత ఆర్థిక సంవత్సరమే నాలుగు వేల నూట తొంభై మూడు కోట్లు బీసీసీఐ ఖాతాలో చేరాయి. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల తొమ్మిది వందల ఆరు కోట్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లకు చేరుకుంది. అంటే నాలుగు వేల ఎనభై రెండు కోట్ల రూపాయల వృద్ధిని నమోదు చేసింది. బీసీసీఐ రెవెన్యూ ఈ రేంజ్లో పెరగడానికి ఐపీఎల్ నుంచి వచ్చిన లాభాలు, ఐసీసీ నుంచి వచ్చిన ఆదాయమే ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. అయితే బోర్డు సంపద ఈ స్థాయిలో పెరుగుతున్నప్పటికీ టీమిండియా మ్యాచ్ల ద్వారా వచ్చే ఆదాయంలో మాత్రం భారీ తగ్గుదల కనిపించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మ్యాచ్ల మీడియా హక్కుల ద్వారా రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు ఆర్జించిన బీసీసీఐ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేవలం ఎనిమిది వందల పదమూడు కోట్లు మాత్రమే సంపాదించింది. స్వదేశంలో తక్కువ మ్యాచ్లు జరగడం, రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్లకు భారత్ ఆతిథ్యం ఇవ్వడం వల్లే ఈ తగ్గుదల నమోదైందని బోర్డు తెలిపింది. భారత పురుషుల జట్టు పర్యటనల ద్వారా వచ్చే ఆదాయం కూడా ఆరు వందల నలభై రెండు కోట్ల నుంచి మూడు వందల అరవై ఒక్క కోట్లకు పడిపోయింది. బీసీసీఐ ఆదాయ పన్ను చెల్లింపుల కోసం మూడు వేల నూట యాభై కోట్లు కేటాయించింది. భారతదేశంలో మరే క్రీడా సంస్థ కూడా ఇంత భారీ మొత్తంలో పన్ను చెల్లించిన రికార్డు లేదు. ఐపీఎల్, మీడియా హక్కులు, ఇతర స్పాన్సర్షిప్ల ద్వారా బీసీసీఐ తన రెవెన్యూను ఎప్పటికప్పుడు పెంచుకుంటోంది. ఇదిలా ఉంటే దేశంలో క్రికెట్ మౌలిక సదుపాయాల అభివృద్ధికి పన్నెండు వందల కోట్లు, మాజీ ఆటగాళ్ల సంక్షేమం కోసం ప్లాటినం జూబ్లీ ఫండ్కు మూడు వందల యాభై కోట్లు, ఇతర అభివృద్ధి పనులకు మరో ఐదు వందల కోట్లు కేటాయించినట్లు నివేదికలో పేర్కొన్నారు. త్వరలో జరగనున్న బీసీసీఐ ఏజీఎంలో పూర్తి వివరాలు వెల్లడి కానున్నాయి.